గణేష్ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని ఇటిక్యాల మూడో వార్డులో మహాత్మా యూత్ ఆధ్వర్యంలో గణేష్ మండపం వద్ద కుంకుమార్చన, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మండపం వద్ద అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమంలో మహాత్మా యూత్ సభ్యులు, మూడో వార్డు ప్రజలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తినడానికి సిద్ధంగా ఉన్నారు. ఓకే, అర్థమవుతుంది. ఓకే.
నాకు ఇప్పుడు చెప్పారు నాకు.
అమ్మ మళ్ళీ ఒకసారి చెప్తున్నా వినండి, అందరూ కూడా కొబ్బరికాయలు కొట్టిన తర్వాత ఆ కుడుకోకలలో కొంచెం చెత్త.
శంభురాణివమ్మ శ్రీ గౌరివమ్మ శ్రీ దుర్గవమ్మ శ్రీ అన్నపూర్ణవమ్మ సిరులీయవమ్మ కరుణించవమ్మ శ్రీకాళీ శాంకరి లోక భయంకరి శ్రీ చండికాంబ నీకు జయ మంగళారతి. శార్వాణి గీర్వాణి సావిత్రివమ్మ గాయత్రివమ్మ సర్వేందు ముఖమా తల్లి కరుణించవమ్మ కాపాడవమ్మ శ్రీకాళి శ్రీ చండికాంబ నీకు జయ మంగళారతి శుభ మంగళారతి. నిత్య కళ్యాణివమ్మ కనకపు బొమ్మ వచ్చి నీ దాస దాసుల వరమయ్యవమ్మ మమ్మేలవమ్మ శ్రీకాళీ శాంకరి లోక భయంకరి శ్రీ చండికాంబ నీకు జయ మంగళారతి శుభ మంగళారతి. కర్పూరం బిళ్ళ వెలిగించండి అమ్మా. అదే విధంగా దాని జగదర్ణము భరతే ఏకదేవిధమానాయ తేజో దదాతి శ్రీ గౌరీ గణాధిపతి దేవతాభ్యో నమః. శ్రీ గౌరీ దేవతాభ్యో నమః. కర్పూర నీరాజనం సందర్శయామి. తర్వాత చివరిగా కళ్ళ కద్దుకోండి అమ్మా. మూడు సార్లు ఆరగించి చూపించండి. నమో నమః. మంగళ నీరాజనం సందర్శయామి. మంగళ నీరాజనం సందర్శయామి. కళ్ళ కద్దుకోమ్మా.
అక్షంతలో రెండు పుష్పాలు పట్టుకొని నమస్కారం చేసుకొని మంగళారతులు వీలైనంత దూరం పెట్టండి. మీకు ఇంకేనా పక్కకు పెట్టుకోకూడదు. ఆ ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయో ఓం తద్వాయో ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురోర్నమః. అంతర్చరతి భూతేషు గృహాయాం విశ్వమూర్తిజో తం యజ్ఞస్వం వషట్కారస్వం ఇంద్రస్వం రుద్రస్వం విష్ణుస్వం భోర్భవస్వరం. కుడి భుజం దిక్కు మూడు ప్రదక్షిణ చేయండి. గడియారం మూడు ఎట్లా తిరుగుతో గట్ట తిరుగుతుంది. యాని కాని చ పాపాని జన్మాంత వృదాని జాతాని. గౌరీ గణాధిప రక్ష రక్ష. శ్రీ గౌరీ గణాధిపతి దేవతాభ్య నమో నమః. సువరదేవ మంత్రపుష్ప ఆత్మ ప్రాక్షసర నమస్కారాన్ సమర్పయామి. శక్తోపచార భక్తోపచార షోడశోపచార పూజాన్ సమర్పయామి. క్షమాపణ నమస్కారాన్ సమర్పయామి. మీ చేతులు నక్షత్ర పూలు ఆ అమ్మవారి మీద స్వామివారి దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. శ్రీమన్మహాగణాధిపతిదేవతాభ్య నమో నమః. జై బోలో గణేష్ మహారాజ్ కి. శ్రీ వాగ్దేవి మహాకాళి మహాలక్ష్మి సరస్వతి త్రిశక్తి రూపిణి అంబ దుర్గా చండి నమామ్యహం. శ్రీ గౌరీ దేవతాభ్యో నమో నమః. కుంకుమార్చన పూజాంచ కరిష్యే. గంధశివరలంకనాథ అక్షత నమస్కారాన్ సమర్పయామి. తర్వాత ఎడమ చేతిలో కుంకుమ గిన్నె తీసుకోండి, లేదంటే ఎడమ చేతిలో పెట్టుకోండి, లేదంటే మీకు ఎలా సులువు ఉంటే ఆ సులువుగా వేస్తూ ఉండండి. ఉంగరం వేలుండి బొటన వేలమ్మ ఇది చూడాలి, లేదంటే ఇట్లా వేసినా మంచిది. ఓకేనా? కొంచెం కింద ఆనియకుండా, తొడల మీద ఆనియకుండా, తొడల మీద ఆనియకుండా కొంచెం వీలైనంత వరకు చేయండి మంచిగా. ఎందుకంటే అది క్రియా విధానం కాబట్టి ఆ విధంగా చేసుకోవాలి. శ్రీమాత్రే నమః అనుకుంటూ ఇక్కడ అష్టోత్తర నామాలు చదువుతారమ్మ మాయ గారు. మీ మనసులో ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ పక్కకు తిరగకుండా నవ్వకుండా నిశ్శబ్దంగా ఉండి ఇంకేనా చేస్తూ ఉండండి. ముచ్చట్లు బంద్ చేయరు. కుంకుమ వేసుకుని కొంచెం గిన్నెలలో ఎక్కువ కుంకుమ వేసుకొని ఉంచుకోండి.